అక్కడ లోన్ కెమెరా అంకుల్కి ఇచ్చి, నువ్వు కెమెరా నువ్వు తీసుకో, నువ్వు ఆడికి ఎందుకు ఇచ్చావు నువ్వు? ఆడికి ఎందుకు ఇచ్చినావు? ఆడికి ఎందుకు ఇచ్చినావు నువ్వు కెమెరా? ఆడికి ఎందుకు ఇచ్చినావు నువ్వు? నువ్వు ఫోన్ ఇవ్వాలి, ఆడికి ఎందుకు ఇచ్చినావు కెమెరా? అదే బెగులుతుంది కదా, అదే చూద్దాం చూద్దాం చూద్దాం, సరే చూద్దాం చూద్దాం.
కెమెరా ఎట్లా కెమెరా ఎట్లా పడగొడతావు?
సార్ పగలగొడతా అన్నాడు కదా, పగలగొట్టిండా?
పళ్ళు కొడతాడంట, బెదిరిస్తుండ్రు.
పగలగొడదాం, అదే పగలగొడతాడండి చూద్దాం. సార్ ఇక్కడ చాలా ఘోరాలు జరుగుతున్నాయి. న్యాయం కోసం పోరాటం చేస్తున్నందుకు ఇక్కడ మొత్తం అందరూ ఒకటై ఏకంగా శుభ్రంగా ఘోరమైన ఇక్కడ అందరి మీదకి వచ్చి నా కొడుకును కొట్టడానికి
మీదికి వస్తున్నాడు.
నేను ఒప్పుకోను సార్, ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను సార్. వాళ్ళు పిలిపించండి పోలీసులు. వీళ్ళు ఎవరు సార్? నా కొడుకు మీద చేయడానికి ఎవరు సార్ వీళ్ళు? నేను ఎందుకు ఊరుకోవాలి? నేను ఊరుకోను, నేను ఊరుకోను. ఈ రోజు ఇక్కడ తేలాలి. నేను రాను ఇక్కడ నుంచి. రావాలి పోలీస్, రావాలి. నేను ఊరుకోను, నేను ఊరుకోను. నేను ఊరుకోను, నేను ఊరుకోను. నువ్వు బాగా చేస్తున్నావు నా కొడక, రానికి ఈ రోజు రా, ఈ రోజు ఉందో కళ్ళద్దాలు కాదు, ఏమైతే చూద్దాం రా. తీయండి సార్. నేను రాను సార్, ఇక్కడ నుంచి కదలను. ఈ యదవులందరూ మొత్తం అందరూ వీడియోలు రికార్డ్ అయింది. నా కొడుకుని ఈ పిల్లలకి ఇస్తే ఆ పిల్లలకి ఇచ్చండి.
కెమెరా పళ్ళు కొడతాను బెదిరిస్తున్నాను. ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం చేసాం? ఏం మాట్లాడి నాకు వీళ్ళందరూ ఆ కెమెరా పగలు కొడతారా, నా కొడుకుని కొడతారా?
కెమెరా పళ్ళు కొడతాడంట.
ఏళ్ళ మీద ఎలా పెట్టాలో తెలుసు. నేను రాను. ఏమైతుంది అది అవుతుంది. రండి రండి, చూపిస్తా మీకు ఏం జరుగుతుందో. ఇవాళ జరుగుతుంది సార్. నేను ఊరుకోను. నేను ఇక్కడ నుంచి ఫోన్ చేయి, ఫోన్ చేయి మొత్తం సీఏ సార్, సీఏ గారు ఫోన్ చేయి.
బెదిరిస్తుండు. వాళ్ళు ఎందుకు తీస్తారు ఇప్పుడు ఎంత వీడియోలు? మీరు
సరే.
ఎందుకు ధమ్కీలు ఇస్తారు? మీరు ఎందుకు ధమ్కీలు ఇస్తున్నారు?
ఇక్కడ అందరూ చాలా నీచంగా ఈ ఎదవలు ఎలా మాట్లాడుతున్నారు చూడండి. పిల్లలతో కొట్టి వీళ్ళందరికీ ఇక్కడ పోలీసు దొంగ వెధవలు వీళ్ళందరూ ఇల్లీగల్ చేస్తున్నారంటే వెనకాల నిలబడి వీళ్ళు హిందువులు కాదు, వీళ్ళు దరిద్రంగా ఇలా మాట్లాడుతున్నారు. వీళ్ళంతా కలిపి ఇప్పుడు నేను చెప్తా వీళ్ళందరికీ ఉంది మొత్తం అందరికి. ఏ ఫోటోలు వీడియోలు మొత్తం అందరు. ఆ జుట్టులోది, ఆ జుట్టులోది, అగో అక్కడ సోడబుద్ధి ఫస్ట్. ఏ వీళ్ళది వీళ్ళందరిది మొత్తం ఇవాళ వెళ్ళాలి సార్. నేను ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ నేను కంప్లైంట్ నేను వచ్చిన, మిమ్మల్ని తీసుకొచ్చా. నేను ఒక్కదాన్ని రాలే, నేను ఒక్కదాన్ని రాలే, నేను పోలీసుతో వచ్చిన, నేను పోలీస్ తెచ్చా. నన్ను ఈ రోజు ఇక్కడ జిల్లా నా సార్ నా చున్ని పెట్టి లాగుతున్నాడు సార్ పైన. సార్ చూసారా? ఇలా చెప్పొచ్చా? ఇలా చెప్పొచ్చా? మంచిగా మాట్లాడితే లేదా వీళ్ళకి? ఈడు ఏం చేస్తుండే చెప్తా. ఇప్పుడు దిగుతున్నప్పుడు ఏం చేస్తుండే చెప్తా. దారిలో వీడి సంగతి ఉంది ఈరోజు.
మీరు చేసింది ఏంటా? మీరేం చేస్తున్నారా? నేను ఫేక్ చేయలే, నేను రియల్ ఇక్కడ, అర్థమైందా? ఇప్పుడు ఉండు, నేను వెళ్ళాను రా, నేను వెళ్ళాను సార్. నాకు పోలీసు రావాలి ఇక్కడికి, ఇక్కడ రావాలి. నేను రాను, నేను ఇక్కడే ఉంటా. నేను ఊరుకోను సార్, నేను ఊరుకోను, నేను ఊరుకోను. వీళ్ళు మాట్లాడిన దానికి దానికి పనిష్మెంట్ ఇక్కడే కావాలి నాకు. నేను ఒప్పుకోను సార్, నేను ఒప్పుకోను. ఏం మాట్లాడాడు సార్? మీకు తెలీదా? మీకు తెలీదా సార్? నా కొడుకును కొట్టి నేను ఒప్పుకోను సార్. లేదు సార్, నువ్వు ప్రెస్ అంటే ఇక్కడికి వస్తుంది, నేను మాట్లాడతా. ఇక్కడ న్యాయం లేదు, ధర్మం లేదు. చాలా నీచంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళ మీద ఇది చేస్తే ఇంత ఘోరంగా అందరూ కలిసి ఇక్కడ ఆడదాన్ని చూడకుండా చాలా ఘోరంగా నా మీదకి దౌర్జన్యం చేస్తూ వాడెవడో వచ్చిండు, లోపల నుంచి తిరుగుతుండు, దీని సంగతి చూసుకుందాం అని మాట్లాడుతుంటాడు. ఇక్కడ మా పిల్లడు వస్తే నువ్వెందుకు కెమెరా పట్టుకున్నావురా, నువ్వెందుకు కెమెరా పట్టుకున్నావు అంటాడు. అబ్బాయి పట్టుకోవడానికి ఇస్తే ఈ అబ్బాయి పక్కన అందించిండు. మామూలు చిన్న కెమెరా తీయడానికి ఆడి కెమెరా పట్టుకుని వచ్చిండంట. నువ్వెందుకు తెచ్చినావురా, నువ్వు ఎంత టైం రా నీది, నీ ఎంత వయసు ఎంత అని అడుగుతున్నాడు. ఇగో ఇతను చాలా నీచంగా మాట్లాడిండు, నన్ను బూతులు తిట్టిండు, చాలా నీచంగా మాట్లాడిండు ఇతను. మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు, నీకేం పని, నువ్వు ఇక్కడ ఎవరు అసలు, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నాడు ఇతను. వీళ్ళందరూ కూడా నువ్వు వీడియో చేయకుండా ఏం చేస్తున్నావు చెత్త కొడక, ఏం చేస్తున్నావు, వీడియో తీయడం రాదా నీకు, వీడియో తీయడం రాదా నీకు? ఆడు తీస్తుంటాడు, సిగ్గు లేదా నీకు, సిగ్గు లేదా? వాడు తీస్తున్నాడు చూడు, వాడు తీస్తున్నాడు, తీ వీడియో తీ. వాడెవడో వచ్చి మాట్లాడితే పడాల్సిన అవసరం నాకు లేదు, వాడెవడో మాట్లాడితే పడాల్సిన అవసరం నాకు లేదు. అర్థమైందా? నేనేంటో నాకు తెలుసు, నేను న్యాయం కోసం పోరాడుతున్నా, ఇక్కడే ఉంటాను నేను. రమ్మను, అందరినీ రమ్మను. ఇక్కడ చాలా నీచంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ ఫార్చునర్ కార్, ఇదిగో ఫార్చునర్ కార్ చూడండి, Fortuner car sir, Fortuner car ఇదిగోండి సార్. నేను వెళ్ళాను సార్, నేను వెళ్ళాను సార్, నేను మా వాళ్ళు వస్తారు సార్, ఇక్కడ మా వాళ్ళు వస్తున్నారు, మా యాదవ్ సంఘం వాళ్ళు వస్తున్నారు సార్, నేను వాళ్ళు పిలిపించిన. ఇదిగోండి ఇక్కడ ఫార్చునర్ కార్ ని ఈ రోజు యాక్షన్ చేస్తుంటే వీళ్ళంతా కలిసి మమ్మల్ని, మేము కార్లో వస్తే ఇగో ఇతను అతను అలాగే ఇదిగోండి వీళ్ళంతా కలిసి నన్ను చాలా ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడి ఒకడున్నాడు అక్కడ, అగోండి మా పిల్లోని నన్ను అందరినీ ఇది ఇవన్నీ మాట్లాడుతుంటేనంట మన తప్పు చేసినామంట. న్యాయాన్ని ధర్మాన్ని అడగకూడదు, ఇక్కడ అడగకూడదు. మనం చేసింది కంప్లైంట్, నన్ను పోలీసు వాళ్ళు తీసుకొచ్చిర్రు, నేను తప్పేం చేయలేదు కదా, నాకెందుకు భయం? నేను డైరెక్ట్ గా ఎస్సీ గారితో, డీసీపీ గారితో, ఏసీపీ గారితో మాట్లాడతా, వాళ్ళు వస్తారు, ఏం జరుగుతుందో జరుగుతుంది, నేనైతే ఫైట్ చేస్తాను. నా కొడుకుని నన్ను అంటే మాత్రం ఏం పర్వాలేదు, ఒక మాట పడినంత మాత్రం తప్పు కాదు, కానీ భగవంతుడు అనేవాడు శిక్షించకుండా వదలడు. నేనైతే క్లియర్ గా నేను నా డ్యూటీ నేను చేసిన. ఆ అబ్బాయి కెమెరా ఇస్తే పక్కన ఇచ్చిండు, దానికి నీ కొడుకు ఏంటి వయసు ఎంత, కెమెరా ఎందుకు తెచ్చిండు అంట. వాడికి 15 సంవత్సరాల నుంచి ఏమన్నా ఉండొచ్చు. వాడికి అందరినీ సపోర్ట్ చేయడానికి ఇంతమంది వచ్చారు. సరే, మన హిందువులు ఎంతమంది వస్తారో ఈ రోజు ఈ సపోర్ట్ గా ఎంతమంది వస్తారో నేను కూడా చూస్తా.
నిజంగా కనీసం ఒక ఆడది ఇంత పోరాడుతుంటే ఒక్కరు వచ్చి ఇక్కడ మాట్లాడితే, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఒకడు చేయడం కోసం ఇంతమంది నన్ను ఇంతమంది ఇది చేస్తుంటే, రే తమ్మి నువ్వు ఆగరా, ఏం కాదు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చొని వెళ్ళిపో, పోలీసులు వస్తారు, వాళ్ళు చూసుకుంటారు. నువ్వు నేను చేయాల్సిన పని చేసేసినాం చాలు. ఏం జరగాలి, ఏం చెప్పినా ఎక్కడ ఎంత అవుతుందో చూద్దాం. నన్ను తిట్టిండు కదా, నన్ను తిట్టిన దానికి ఇగో ఈ వీడియో డౌన్లోడ్ చేసి పెట్టుకో, ఈ వీడియో డౌన్లోడ్ చేసి పెట్టు, ఇమ్మీడియట్ గా పెట్టు, డౌన్లోడ్ చేసి ఈ వీడియో డౌన్లోడ్ చేయండి. ఎవరు డౌన్లోడ్ చేస్తే వాళ్ళందరూ కంపల్సరీ పంపించండి. ఎందుకంటే వీడియో పోయింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మొత్తం వీడియో డౌన్లోడ్ చేయండి.